హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. నేను మీ INDIAN RIDER 09. ఈరోజు అయితే మనము మల్లన్న సాగర్ అయితే వెళ్తున్నాం అనమాట. మల్లన్న సాగర్ వచ్చే వరకు హైదరాబాద్ నుంచి నియర్లీ 40 to 50 kilometres రేంజ్లో అయితే ఉంది. ఇంకా వర్షాకాలం మొదలైంది కదా, సో సాగర్ అయితే ఎలా ఉందో చూద్దామని అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే ఎండ గట్టి కొడుతుంది. ప్రజెంట్ కొంచెం లేట్గానే బయలుదేరామన్నమాట. బట్ అక్కడికి రీచ్ అయిన తర్వాత నేను ఎలా ఉందో చూపిస్తాను. ఈలోపు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. So ఇప్పుడే రీచ్ అయ్యాము మల్లన్న సాగర్. ఆల్రెడీ పైన మా గ్యాంగ్ వెళ్ళిపోయారు. బట్ నేనేంటంటే వ్లాగ్ షూట్ చేద్దామని ఆగాను. అండ్ ఇంకొకటి, వీడియో ఎందుకు బ్లర్ అవుతుందంటే నేను కెమెరా బైక్ హ్యాండిల్కి ఫిక్స్ చేయడం వల్ల ఆ వైబ్రేషన్ వల్ల నీకు షివర్ అంటే లైక్ ఇట్లా వచ్చిందనమాట. సో తర్వాత తీసేసాను. కొంచెం ఈ జస్ట్ ఈ మట్టి రోడ్డు చూపిద్దామని, ఆఫ్ రోడ్ చూపిద్దామని మీకు పెట్టాను అనమాట. ఒకసారి చూడండి. అసలు వర్షం పడటం వల్ల కింద రోడ్డు అయితే ఒక రేంజ్ స్లిప్పరీ ఉందన్నమాట. సో దానివల్ల స్లో వెళ్తున్నాను. బట్ మీకు ఇది వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను, ఆబ్వియస్లీ బోర్ కొడుతుంది కాబట్టి అలా అనమాట. చూడండి ఒకసారి వీడియో. ఆల్రెడీ మా వాళ్ళు అయితే రీచ్ అయిపోయారు, మనమైతే వెళ్తున్నాం. ఇంకా ఎలా ఉంటది అంటే రాజా ఇంటిలాగా వెళ్తున్నాం అనమాట లాస్ట్లో. సో ఆల్రెడీ ఇదిగోండి, ఆల్రెడీ గ్యాంగ్ ఇక్కడ ఉన్నారనమాట. కానీ డ్యామ్ వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంది పైనుంచి. సో మార్నింగ్ ఒక బ్రేక్ఫాస్ట్ రైడ్లా స్టార్ట్ చేసాం. బట్ మేము రీచ్ అయ్యే వరకు ఈవినింగ్ అయిపోయింది. సో ఇది మన గ్యాంగ్ మొత్తం. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి ఫ్రెండ్స్కి. ఇన్ కేస్ మీరు హైదరాబాద్ సరౌండింగ్స్ అంటే లొకేషన్స్ మీకు కావాలి ఖచ్చితంగా అనుకుంటే మాత్రం మీరు నా వీడియోస్ ఫాలో అవ్వచ్చు. నేను నియర్ బై లొకేషన్స్ అన్నీ చూపిస్తాను అనమాట.
The rider sir, mister rider sir,
MR రైడర్సా వాళ్ళు? ఏలూరు.
mister MRA mister.
వాళ్ళు ఓడి అమ్మ దిగుతుంది.
బ్రో మీది ఇక్కడ ఏదో రెస్టారెంట్ ఉందని చెప్పారు, చెప్పండి.
Vijayan restaurant and newly started.
Area
Area వచ్చేసి Pragnapur down flyover, first flyover వచ్చింది కదా, ఆ ఫ్లైఓవర్ దాటంగానే.
okay. సో బేసిక్గా సిద్దిపేటకి వెళ్ళే వాళ్ళకా లేకపోతే కరీంనగర్ వెళ్ళే వాళ్ళకి లంచ్కి లాగా?
కరీంనగర్ సిద్దిపేట.
రెస్టారెంట్ స్పెషల్ ఏంటి అని? Specials.
Mutton bagara rice.
Okay.
అవసరం. వెళ్ళి టేస్ట్ చేద్దాం friends.
Is there any discount for bikers?
Sure, 100%.
So Karimnagar side వెళ్ళేవాళ్ళు, సిద్దిపేట వెళ్ళేవాళ్ళు ఈ రెస్టారెంట్లో ట్రై చేయొచ్చు. ఫుడ్ బాగానే ఉంటుందని చెప్పారు.
సో మేమైతే ఇంకా ఆ ప్లేస్ నుంచి యాక్చువల్లీ అది హాల్ట్ పాయింట్ అనమాట. మన స్టార్టింగ్లో వ్యూ పాయింట్ లాగా అక్కడ చూడొచ్చు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ సెకండ్ వ్యూ పాయింట్కి వెళ్దామని చెప్పి బయలుదేరాం. కంప్లీట్గా ఇప్పుడు మేమైతే కంప్లీట్గా డ్యామ్ పైన ఉన్నాము. ఇప్పుడైతే ఉన్న రోడ్డు అసలు ఒకప్పుడైతే రోడ్డు అయితే లేదు, బట్ రీసెంట్గా అయితే స్టార్ట్ చేశారు. మేబీ తార్ రోడ్ వేస్తారంట ఇక్కడ. కానీ కంప్లీట్గా ఇప్పుడున్న మీకు ఆ డ్యామ్ రోడ్ ఏదైతే ఉందో కంప్లీట్ మట్టి రోడ్డు, ఫుల్గా మట్టి రోడ్డు అనమాట. అసలు ముందు రోజు వర్షం పడి మాకైతే టైర్లు ఒక రేంజ్లో స్కిడ్ అవుతున్నాయి. బట్ ఒక లిమిటెడ్ స్పీడ్ మెయింటైన్ చేస్తే ఏం ప్రాబ్లం లేదు. సో అందుకే కొంచెం స్లోగా వెళ్ళాల్సి వస్తుంది అనమాట. బట్ నాకైతే లొకేషన్స్ చాలా బాగా నచ్చినాయి. యాక్చువల్లీ డ్యామ్లో అబాండెంట్ విలేజెస్ అంటారు కదా, అంటే డ్యామ్ కట్టేటప్పుడు బ్యాక్ వాటర్ వచ్చి ఇల్లు ఊర్లు మునిగిపోతాయి కదా, ఆ ఊరు వాళ్ళు మళ్ళీ ముందు ఊరు సెట్ చేసుకున్నట్టున్నారు. లైక్ వాళ్ళే మళ్ళీ ముందు ప్లేస్ ఇచ్చినట్టుంది గవర్నమెంట్. కానీ అనుకుంటారు ఇప్పుడు ఊర్లు మునిగిపోతున్నాయి అని చెప్పి, ఒక్క ఊరు మునిగిపోయినా కానీ ఆ డ్యామ్ వల్ల కొన్ని వేల ఊర్లు డ్యామ్ కొన్ని వేల ఊర్లకు ఉపయోగపడుతుంది. సో that is okay, ఇంకా ఏం చేయలేము అలాంటి సిచ్యువేషన్ అప్పుడు. బట్ నాకైతే డ్యామ్ చాలా బాగా నచ్చింది. హైదరాబాద్ నుంచి చాలా నియర్ బై స్టేషన్ అనమాట ఇది. చాలా అంటే చాలా దగ్గరగా ఉన్నది. నియర్లీ ఒక 70 కిలోమీటర్స్లో వచ్చేస్తుంది. అండ్ దీని దగ్గరలో ఇంకా కొన్ని అయితే డ్యామ్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు. సో చూద్దాం ఇంకా ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది. జస్ట్ ఇప్పుడే లొకేషన్కి అయితే రీచ్ అయ్యాను అనమాట. చూపిస్తాను డ్యామ్ వ్యూ కానీ ఇదంతా.
Hi all, good morning. ఇప్పుడైతే మనం మల్లన్న సాగర్ అయితే వచ్చేసాం. ఫుల్ ఆఫ్ రోడింగ్, అంటే ఆఫ్ రోడింగ్ అంటే మట్టి రోడ్డు బాగానే ఉంది గట్టిగా. సో మల్లన్న సాగర్ అయితే రీచ్ అయ్యాము. ఇప్పుడైతే వ్యూ పాయింట్ దగ్గర అయితే ఆగాం. ఇక్కడ నుంచి మళ్ళీ అటు సైడ్ కనపడుతున్నాయి కదా కొండలు, అటు సైడ్ వెళ్ళాలి అంటున్నారు. పైన వర్షంగా ఉంది. ఏముంది యాజ్ యూజువల్ అంటే రెయిన్ గేర్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా తడిచామనుకుని మళ్ళీ సిటీకి వెళ్ళిపోవటమే. కాకపోతే ఈ ఏరియా అయితే బాగుంది. హైదరాబాద్ నుంచి నియర్లీ ఒక 70 కిలోమీటర్స్ హైదరాబాద్ నుంచి. సో 70 కిలోమీటర్స్ రేంజ్లో మీకు ఏదన్నా రిజర్వాయర్ లాంటిది ఏమన్నా ఉంది అంటే మల్లన్న సాగర్. సో ఈ మల్లన్న సాగర్ దగ్గర అయితే వ్యూ పాయింట్స్ అయితే బాగున్నాయి. ఫ్యామిలీస్ అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. నేను ఒకసారి అయితే చూపిస్తాను ఎలా ఉందనేది మల్లన్న సాగర్. సో ఇదే మల్లన్న సాగర్ అనమాట. మేము ఆల్రెడీ ఆల్మోస్ట్ బ్యాక్ వాటర్ వచ్చేసాము. ఇప్పుడు అటు సైడ్ కనపడుతుంది కదా, లైక్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇదంతా రోడ్ అంతా తిరుగుతూ ఆల్మోస్ట్ చివరికి అయితే వచ్చాం. అండ్ then ఇప్పుడు మా వాళ్ళు అటు మట్టి రోడ్డు ఉందంట, ఆ రోడ్డు మీదుగా లైక్ అటు మళ్ళీ మెయిన్ రోడ్డుకి వెళ్దాం అంటున్నారు. సో సిచ్యువేషన్ అయితే చూడాలి. మ్యాక్సిమం మల్లన్న సాగర్లో నేను ఆల్మోస్ట్ మధ్యలో చూసాను, ఒక విలేజ్ అయితే అబాండెండ్ అయిపోయింది, అంటే ఒక విలేజ్ని అయితే మునిగిపోయింది. అక్కడ ఒక గుడి అయితే చూసా. If possible ఆ రూట్లో కనుక వెళ్తే నేను ఖచ్చితంగా అది కూడా చూపిస్తాను.
సో హైదరాబాద్కి నియర్ బై లొకేషన్స్లో ఇది కూడా ఒకటి అనమాట. మ్యాక్సిమం ఫ్యామిలీస్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఓకే, మళ్ళీ నెక్స్ట్ పాయింట్ దగ్గర కలుద్దాం.
సో ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. డ్యామ్ ఎంతసేపు చూస్తాం. సో ఇంకెక్కడి నుంచి చెప్పాం కదా ఇందాక ఫ్రెండ్ రెస్టారెంట్ అని, ఒకసారి ఆ రెస్టారెంట్ అయితే వెళ్తున్నాం అనమాట. నేనైతే ప్రమోషన్ అయితే చేయట్లేదు రెస్టారెంట్ది, బట్ కాకపోతే ఫుడ్ బాగుంది అండ్ న్యూలీ స్టార్టెడ్ రెస్టారెంట్ కాబట్టి కొంచెం వాళ్ళ గురించి కూడా లైక్ చెప్దాము అన్నట్టే చెప్పాను. It and it's not a paid promotion, I'm just normally చెప్తున్నాను అనమాట about the restaurant, one of the friends restaurant. Okay, but food అయితే చాలా బాగుంది. కరీంనగర్ రూట్ అయితే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. అలాగే నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా bro.
So hi, Mallanna Sagar అయితే చూసేసాం అనమాట. అక్కడి నుంచి చూసిన తర్వాత ఇక మేము ఇక్కడ లంచ్ చేద్దామని వచ్చాము. ఫ్రెండ్ వాళ్ళ బావది రెస్టారెంట్ ఇందా చెప్పాడు కదా తను, ఆ రెస్టారెంట్కి అయితే వచ్చాము. విజన్ రెస్టారెంట్ పేరు అనమాట. ఇక్కడ నుంచి నియర్లీ మీరు మల్లన్న సాగర్కి వస్తే మల్లన్న సాగర్ నుంచి నియర్లీ మీకు ఒక 20 కిలోమీటర్స్లో వచ్చేస్తుంది రెస్టారెంట్. ఫుడ్ అయితే బాగుంది, మంచిగా బిర్యానీ అయితే తిన్నాం, అయితే బాగుందన్నమాట. ఇన్ కేస్ మీరు ఈ ఏరియా కనుక రైడ్ చేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఈ విజన్ ఫ్యామిలీ రెస్టారెంట్లో ఒకసారి ట్రై చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you so much. So bikes అయితే ఇక్కడ పార్క్ చేసాం, ఇవి అనమాట మన బళ్ళన్నీ. మెయిన్ ఇక్కడ నచ్చింది పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇదంతా పార్కింగే. So that is a national highway. Ahladi rider. So subscribe his channel also and he's doing also best vlogs. English and Telugu mix చేసి కొడతాడు, అందరికీ అర్థమైంది, ప్రాబ్లం ఏం లేదు ఆ విషయంలో. ఈరోజు అన్న ఆఫ్టర్ లాంగ్ టైం రైడ్కి వచ్చాడు. మామూలుగా అయితే కొట్టాలి, కొట్టకుండా వదిలేసాం అంతే. చందు, సో వీళ్ళని మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు.
Himalayan Rider, the Himalayan Rider.
Himalayan ride. Me ID చెప్పు, ఫాలో అవుతారు.
I am Chandu.
I am Chandu, Pakka power star fan అనమాట. మీరు ఆ మనిషి ఫేస్ని చూసి మీరు మర్చిపోవద్దు. అదిగో చూసారా, అది మ్యాటర్.
Thank you.
సో సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you so much, bye. So Hyderabad నుంచి కరీంనగర్ హైవే వెళ్ళేటప్పుడు అయితే ఇన్ కేస్ మీరు ట్రావెల్ చేస్తే మాత్రం మీకు విజన్ ఫ్యామిలీ రెస్టారెంట్ ఉంటుంది. ఫుడ్ అయితే చాలా బాగుంది, even ambience also. So restaurant గురించి భయ్యా అయితే చెప్తారు. సార్ మీరు చెప్పండి about your restaurant.
ఇది విజన్ రెస్టారెంట్ 20 డేస్ అవుతుంది ఓపెన్ అయ్యి. దీంట్లో veg and non veg available ఉంటాయి ఫుడ్. తప్పకుండా అందరు విజిట్ చేసి బిజినెస్ని ఇంక్రీజ్ చేయాలని కోరుకుంటున్నాను.
And in case మీరు బైక్ రైడర్స్ అయితే ఫుల్ గేర్తో కనుక వస్తే భయ్యా మీకు స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారంట.
Definitely.
అది ఏంటని మాకు చెప్పలేదు, డైరెక్ట్ ఇస్తా అని చెప్పారు. సో కంపల్సరీ అయితే విజిట్ చేయండి.
సో అదనమాట రైడ్. ఈరోజు అయితే ఇంకా మల్లన్న సాగర్ రైడ్ ఇక్కడతో అయిపోయింది. బట్ హైవే మీద లుక్ బాగుందని చెప్పి షూట్ చేశాను అనమాట. మొత్తం ఒక లైన్లో అట్లా పద్ధతిగా క్రమశిక్షణతో వస్తుంటే. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి ఫ్రెండ్స్కి. నియర్ బై లొకేషన్స్ ఖచ్చితంగా నేను చెప్తుంటాను. ఇన్ కేస్ మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా నా ఛానల్ని మీరు విజిట్ చేయొచ్చు ఎప్పుడైనా. Thank you so much. ఇట్లు మీ INDIAN RIDER 09.